హాయ్ అండి, welcome back to Krishna's All In One channel.
నేను గురు పౌర్ణమి
Videos అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను కదండి. అందులో భాగంగానే బాబా వారికి గురు పౌర్ణమి రోజు 12 గంటల హారతి అయితే ఇస్తున్నారండి.
ఇక్కడ మీరు
అందరూ చూసారో లేదో నాకైతే తెలియదు కానీ ఈ వీడియో నేను షార్ట్ కూడా అప్లోడ్ చేశాను.
ఇక్కడ
గురు పౌర్ణమి రోజు చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేశారు.
ఎస్పెషల్
ఎస్పెషల్లీ హారతులు కూడా చాలా బాగా ఇచ్చారు.
మాతృ
దేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అన్నారు పెద్దలు. అంటే దాని అర్థం మాతృదేవోభవ అంటే ఫస్ట్ తల్లిని పూజించాలి అని, దేవోభవ అంటే సెకండ్ తండ్రిని పూజించాలి అని, ఆచార్య దేవోభవ అంటే మనకి ఎవరైతే విద్యను ఉపదేశిస్తారో వారిని గౌరవించాలి అని అర్థం.
పితృ అని మన
జీవితంలో తల్లిదండ్రి స్థానాల తర్వాత గురువుకి ఆ స్థానం అయితే ఇచ్చారంటేనే అర్థం చేసుకోవచ్చు గురువు మన లైఫ్ లో ఎంత ముఖ్యమో.
అంటండి. అజ్ఞానం
జ్ఞానం అనే చీకటిలోంచి విజ్ఞానం అనే వెలుగులోకి తీసుకొచ్చే వ్యక్తి గురువు.
అలా
అలాంటి గురువులందరినీ పూజించే రోజే ఈ గురు పౌర్ణమి.
అమి
అని గురు పౌర్ణమి రోజే గురువులను పూజించాలి అని కాదండి.
సంవత్సరంలో
సంవత్సరంలో 365 రోజులు గురువును పూజించాలి. కాకపోతే ఈ గురు పౌర్ణమి రోజు కొంచెం ఎక్కువగా ఆ పూజ అనేది చేయాలి.
గురువును పూజి
పూజించడం అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ పాదాలు కడిగేసి వాళ్ళ పాదాలకు పూజ చేయడం కాదండి, వాళ్ళ మీద గౌరవం చూపించడం.
మన
లైఫ్ లో గురువు పాత్ర అనేది చాలా ఇంపార్టెంట్.
మన భవిష్యత్తుని నిర్దేశించేది గురువు మాత్రమే.
మరి మన లైఫ్లో ఇలాంటి ముఖ్యమైన పాత్ర పోషించే గురువులు మీ లైఫ్లో ఎంతమంది ఉన్నారు?
నా లైఫ్
ఇలాంటి వాళ్ళు చాలా మందే ఉన్నారు. నా లైఫ్లో ఫస్ట్ క్లాస్ నుంచి ఇప్పటి వరకు నాకు చదువు నేర్పించిన ప్రతి ఒక్క గురువుకి శతకోటి వందనాలు.
ఇక్కడ
నేను నా గురువులందరి పేర్లు మెన్షన్ చేయలేను కదండి, అందుకే నాకు చదువు నేర్పించిన ప్రతి ఒక్క గురువుకి పేరు పేరున గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
ఇక్కడ నేను
ఒకరి గురించి అయితే మీ అందరికీ చెప్పాలండి.
నాకు
చదువు నేర్పించిన గురువుల్లో ఒక గురువు ఈశ్వరెడ్డి సార్.
నా
లైఫ్ లో ఇతను చాలా స్పెషల్ పర్సన్ అనే చెప్పచ్చు.
ఎందుకు
ఎందుకు ఈ సార్ నాకు అంత స్పెషల్ అంటే, నా లైఫ్ ఒక మలుపు తిరిగింది అంటే దానికి కారణం ఇతనే.
అంటే
ఆ మలుపు అనుకుంటున్నారా?
ఏంటినే
ఏమీ లేదండి, నేను 10th అయిపోయాక చదువు ఆప్ చేసేసి మిషన్ నేర్చుకోవచ్చు అనుకున్నా.
నిజం
నిజం చెప్పాలి అంటే నా చిన్నప్పటి నుంచి కూడా నేను 10th అయిపోయాక చదువు ఆప్ చేసేస్తాననే అనుకున్నా. నా 10th class complete అయ్యేంత వరకు తెలీదు నేను హయ్యర్ స్టడీస్ చేస్తాను అని. క్లాస్ కంప్లీట్ అయిపోయాక రిజల్ట్ కూడా వచ్చిన తర్వాత హాలిడేస్లో కూడా నేను ఏమనుకున్నానంటే ఇక్కడతో నా చదువు అయిపోయిందనే అనుకున్నాను.
అనేసి
ఏదో చిన్న పని మీద స్కూల్కి వెళ్తే అప్పుడు సార్ అడిగారనమాట, మరి ఏంటమ్మా నెక్స్ట్ ఏం చేస్తున్నావు?
కానీ
లేదు సార్, ఇంకే నేను ఇక్కడితో చదవట్లేదు, 10thతో అయిపోయింది సార్ అని చెప్పాను సార్కి.
అనేసి
అప్పుడు నాకు సార్ 1 అవర్ క్లాస్ పీకారండి. ఆ 1 అవర్ క్లాస్ విలువ ఇప్పుడు నా జీవితం.
అప్పుడే
ఈశ్వరెడ్డి సార్ గమ్యం కాలేజ్ కరెస్పాండెంట్ శివ సార్తో మాట్లాడి నాకు గమ్యం కాలేజ్లో అడ్మిషన్ అయితే ఇప్పించారు.
అప్పుడు
జరిగింది నా లైఫ్లో మిరాకిల్. ప్రజెంట్ నా స్టడీ వచ్చేసరికి పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయితే చేస్తున్నాను.
అను
అదేనండి పీజీ ఎంసీఏ కోర్స్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ ఇయర్.
ఏంటి
నా 10th అయిపోయాక మిషన్ నేర్చుకుంటాను, చదవనే చదవనన్ను, మరి ఇప్పుడు పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎలా చేస్తున్నావు అని అడుగుతారేమో.
అందుకే అలా గమ్యం
చెప్పాను కదండి, ఇదంతా ఒక మిరాకిల్ అని. కాలేజ్లో ఇంటర్ అయితే పూర్తి చేశాను.
ఇన్
ఇంటర్ అయిపోయాక డిగ్రీ కూడా డిఎల్ఆర్ కాలేజ్లో పూర్తి చేశాను.
డిగ్రీ
అయిపోయాక ప్రజెంట్ ఎంసీఏ కూడా చేస్తున్నాను ఈఎస్ఎం కాలేజ్లో.
ఇప్పుడు
ఇప్పుడు చెప్పండి, నా జీవితాన్ని ఒక మలుపు తిప్పిన ఆ గురువుని నేను ఎంతలా పూజించాలి? నా జీవితంలో ఆ గురువు స్పెషల్ గురువే కదా. మరి నేను ఇంత చేశాను అని నా గురించి అయితే నేను ఏం గొప్పలు చెప్పుకోవట్లేదండి. నేను గొప్పలు చెప్పుకునే అంత కూడా ఏం సాధించలేదన్న విషయం నాకు తెలుసు. నేను ఎంత చదువు చదివినా ఆ చదువుకి అర్థం పరమార్థం ఉండాలి అంటే నాకు జాబ్ రావాలి. నా గురించి గొప్ప చెప్పుకోవడానికి అయితే నేను ఈ మ్యాటర్ అంతా చెప్పలేదండి.
ఇక్కడ
ఆ సార్ యొక్క ఇంపార్టెన్స్ మీ అందరికీ తెలియాలి అని చెప్పేసి చెప్పాను అంతే. ఆ సారే కాదు, ప్రతి ఒక్క గురువు కూడా ఎప్పుడు శిష్యులు బాగుండాలనే అనుకుంటూ ఉంటారు.
తే
గురు పౌర్ణమి రోజు గురువులను పూజించాలి అనే క్రమంలో మాత్రమే నేను ఈ స్టోరీని చెప్పానండి.
టారు
ఇది వేరే రకంగా అయితే కాదు. మన లైఫ్లో గురువు యొక్క ఇంపార్టెన్స్ చెప్తూ చెప్తూ నా రియల్ లైఫ్లో జరిగిన ఎగ్జాంపుల్ అయితే చెప్పాను. ఇంకొక చిన్న విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి.
పాను
నేను 10th వరకు చదివింది తెలుగు మీడియం, ఇంటర్ వచ్చేసరికి ఇంగ్లీష్ మీడియం తీసుకున్నాను, గ్రూప్ కూడా తీసుకున్నాను.
ఎంపీసీ నేను
ఇంటర్లో చాలా అంటే చాలా కష్టపడ్డానండి.
డి
మేబీ అందరూ అలా అంత కష్టపడకపోవచ్చేమో, కానీ నాకు ఏంటంటే 10thలోనే ఇంగ్లీష్ సరిగ్గా రాదు. అలాంటిది ఇంటర్ ఇంగ్లీష్ మీడియం తీసుకునేసరికి చాలా కష్టమైంది. మనం కష్టపడకుండా ఏది ఫలితం అయితే రాదండి.
మనం 10
10th అయిపోయాక చదవనంటే చదవనన్న మనిషిని ఇప్పుడు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నానంటేనే మీరు ఆలోచించుకోవచ్చు నేను ఎంత కష్టపడి ఇలా చదువుతున్నాను అనే విషయాన్ని.
ఇవి
మీ అందరికీ ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే నేనే ఎంతో కష్టపడిపోయాను అని కాదండి. కష్టపడకుండా ఏది ప్రతిఫలం అయితే దక్కదు అనే విషయాన్ని మీ అందరికీ చెప్పాలని ఇలా నా రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ తీసుకుని అయితే చెప్తున్నాను.
ప్రతి ఒక్కరు
లైఫ్లోని కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, ఆనందము ఉంటుంది, బాధలు ఉంటాయి. వాటన్నిటిని ఎదుర్కొనే శక్తి మనలో ఉండాలి అంతే.
అయ్యో
మనం గురు పౌర్ణమి గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ అలా వెళ్ళిపోయాం కదండి. సారీ, స్టోరీ అంతా చెప్పి మీకు బోర్ కొట్టించాను అనుకుంటా.
నా స్టోరీ
ఎక్స్ట్రీమ్లీ సారీ.
అవును మరి
ఛానల్లో గురు పౌర్ణమి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను కదండి.
ఆ వీడియో
వీడియోలో భాగంగానే రీసెంట్గా వినాయకుడు పూజ వీడియో అయితే అప్లోడ్ చేశాను.
ఆ వీడియోను
వీడియోలో ఫస్ట్ ఆధిపత్యం ఎవరికి దక్కింది అనే విషయాన్ని అయితే చెప్పాను, కానీ మనం ఫస్ట్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎందుకు పూజ చేస్తున్నామో అనే విషయాన్ని అయితే చెప్పలేదు. మనం వినాయకుడు పూజకు ముందే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తున్నాము, అది జ్యోతి స్వరూపంలో.
మనం
అది ఎందుకు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ముల్లోకాలను తిరిగి కైలాసానికి అయితే చేరుకున్నాడు. కానీ విఘ్నేశ్వరుడు కైలాసంలోనే ఉండి తల్లిదండ్రులకి 3 ప్రదక్షిణలు అయితే చేశాడు.
ఇక్కడ
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శక్తి బలాన్ని చూపిస్తే విఘ్నేశ్వరుడు జ్ఞాన బలాన్ని చూపించాడు.
ఇక్కడ
విఘ్నేశ్వర స్వామి తనకున్న జ్ఞానంతో తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేస్తే ముల్లోకాలను సందర్శించినట్లే అని గ్రహించాడు.
కష్టం
కష్టం ఎప్పుడూ వృధా కాదు, అందుకే కష్టపడి ముల్లోకాలను సందర్శించిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికే మొదట పూజ చేయాలి అనే ఉద్దేశంతో మొదటగా దీపం అయితే వెలిగించి ద్వీపానికి అయితే పూజ చేస్తున్నాము.
అంత ఇలా
జ్యోతి స్వరూపం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మొదట పూజ అయితే అందుకుంటున్నాడు.
ఇలా ఆ దీపం
పూజలో ఇంత అంతరార్థం అయితే దాగుందండి.
మీలో
ఎవరికైనా ఈ విషయం తెలుసా?
అలా
శక్తి బలం ప్రయోగించిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అయితే న్యాయం జరిగింది కదా, జ్ఞాన బలం ప్రయోగించిన విఘ్నేశ్వరుడికి కూడా న్యాయం జరగాలి కదా.
మరి అందుకే
విఘ్నేశ్వరుడికి గణాధిపతుడు అనే బిరుదునైతే ఇచ్చారు.
అలా మనం
చేసే పనిలో విఘ్నాలు లేకుండా ఉండాలని మొట్టమొదటిగా విఘ్నేశ్వరుడికి అయితే పూజ చేస్తాము.
చూసారా
అండి, దేవుడి విషయంలోనే ప్రూవ్ అయింది కదా, కష్టపడితే గ్యారెంటీ ఫలితం అయితే దక్కుతుంది.
కష్టే
ఫలి అన్నారు పెద్దలు.
అందుకే మా ఊర్లో గురు పౌర్ణమి అయితే ఇంత గ్రాండ్గా జరిగింది.
కే
మరి మీ ఊర్లో ఎలా జరిగింది? రండి కామెంట్ సెక్షన్లో మాట్లాడుకుందాం.
ప్రతికుందాం.
పున్నానికి బాబా వారికి పల్లకీ సేవ అయితే జరుగుతుందండి.
ఆ
పల్లకీ సేవకి వచ్చే వారందరూ ఒక డ్రెస్ కోడ్ అయితే కూడా పెట్టుకున్నారు.
ఆ డ్రాము
డ్రెస్ ఎలా ఉంటది అని అనుకుంటున్నారా? ఆ డ్రెస్ మీరు అందరూ చూసారండి.
ఏంటి
కృష్ణ నువ్వు చూపించకుండా మేము ఎప్పుడు చూసాం అని అనుకుంటున్నారా?
అదా
అదేనండి, మన ఛానల్లో ఒక లాంగ్ ఫ్రాక్ వీడియో పెట్టాను కదా, ఆ లాంగ్ ఫ్రాక్ ఏంటి అనుకుంటున్నారు? ఆ డ్రెస్సే ఆ డ్రెస్.
అందు
అందరూ సారీస్ అయితే తీసుకున్నారు. మరి నేను ఆ సారీనే డ్రెస్ కింద కుట్టించుకున్నా. అవును, ఇంతకీ మీరందరూ ఆ లాంగ్ ఫ్రాక్ వీడియో చూసారా లేదా? చూడకపోతే ఈ వీడియో కింద పిన్ చేస్తాను, చూసేయండి.
అలాగే
ఇక్కడ బాబా వారికి ప్రతి లక్షవారం ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఆగకుండా నామం అయితే చెప్తూ ఉన్నారు.
ఒకటి రండి
కాదు రెండు కాదు, 6 సంవత్సరాల నుంచి ఈ నామం అయితే ఇలా కంటిన్యూస్ గా చెప్తున్నారంట. కమింగ్ సూన్ నేను ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను.
ఆ డ్రెస్
కోడ్ ఎలా ఉంటది, మేము పల్లకీ సేవ ఎలా చేస్తాము అనేది నేను ఫుల్ వీడియో అయితే తీసి పెడతానండి.
అంతే
కాదు, బాబా వారికి సంబంధించి ఇంకా మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్ని పోస్ట్ చేస్తాను.
ఈ వీడియో.
మీకు నచ్చిందా? ఇంకెందుకు మరి ఆలస్యం, please like, share and subscribe to Krishna's All In One channel.